Hi friends, welcome to my channel. అక్క ఎలా చేయను. ఈరోజు నేను క్షణాల్లో తయారైపోయే దొండకాయ కూరను, అది కూడా దొండకాయలు కట్ చేయకుండా బంగాళదుంప కాంబినేషన్తో ఇంకొక స్పెషల్ ఏంటో చెప్పనా అండి. ఈ కూరకి మనం ఒక్క స్పూను ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు. ఆయిల్ లేకుండా కూర ఏంటా అనుకుంటున్నారా? అవునండి, ఆయిల్ లేకుండా కూరను ఈ విధంగా చేసుకోండి, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. టైం కూడా సేవ్ అండి. దొండకాయలను అస్సలు మనం కట్ చేయటం లేదు, బంగాళదుంపలను కూడా పెద్ద పెద్ద ముక్కలు చేస్తున్నాం. అది కూడా క్షణాల్లో ఉడికిపోతుంది. ఏంటో ఆశ్చర్యంగా ఉందా? క్షణంలో ఉడికిపోతుంది. దొండకాయలు కూడా కట్ చేయట్లేదు, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేయట్లేదు అనుకుంటున్నారా? మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ దొండకాయలను తీసుకున్నానండి. దొండకాయలను బాగా కడిగేసాను, అస్సలు నేను కట్ చేయలేదు. అలాగ కాయలు కాయలుగా కుక్కర్లో వేసేసాను. తరువాత ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి. దానిని కూడా నేను అస్సలు కట్ చేయకుండా ఉల్లిపాయలు ఉల్లిపాయల కింద వేసేసాను. తొక్క మాత్రం తీసుకోండి. తరువాత బంగాళదుంపలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తొక్క తీసి దానిని ఒక బంగాళదుంపను చక్కగా నాలుగు ముక్కలు కట్ చేసి వేసేసాను. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా బంగాళదుంపలు కూడాని. చాలా టైం సేవ్ అండి ఈ విధంగా మనం చేస్తే. తరువాత కారాన్ని నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. తరువాత పసుపుని అనేది హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ త పసుపు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత ముక్కలు మునిగిపోయినంత వరకు వాటర్ అనేది పోసుకోవాలండి. కొంచెం ఎక్కువ వాటర్ అయినా పర్వాలేదు. తర్వాత ఒక చిన్న సైజు అల్లం ముక్కను తీసుకుని దానిని కూడా నేను ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసేసుకున్నాను. ఇది కూడా టైం సేవే కదా. తరువాత అస్సలు కట్ చేయకుండా పచ్చిమిరపకాయను ఒకటి వేసేసుకున్నాను. తరువాత ఒక్కసారి కుక్కర్ని ఈ విధంగా కలపండి. తర్వాత స్పూన్తో కూడా ఒక్కసారి కలిపేయండి, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ బాగా ముక్కలకి పడతాయి. తరువాత కుక్కర్ మీద లిడ్డు పెట్టి ఒక్క త్రీ విజిల్స్ సరిపోతుందండి. త్రీ విజిల్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆవిరితో ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ముక్కలు కూడా చూడండి ఎక్కడా చిరిగిపోలేదు. చిరిగిపోతే మనకి బాగుండదు కదా. ఈ విధంగా అస్సలు ముక్కలు చిరిగిపోకుండా మనం ఏ విధంగా ముక్కలని దొండకాయలను వేసామో అదే విధంగా ఉన్నాయి. చాలా బాగుంటుందండి. తరువాత నేను ఇక్కడ వేరుశనగలను బాగా వేయించి వాటిని చక్కా అంటే బరక బరకగా నేను మిక్సీ చేశానండి. ఒక వన్ ఫోర్త్ కప్ అనేది వేరుశనగల పలుకుల పొడిని మాత్రం వేసుకోవాలి. ఇదే ఈ కూరకు మంచి హైలైట్, మంచి టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ వేరుశనగ పలుకుల పొడి మాత్రం స్కిప్ చేయకండి. ఒక్కసారి స్పూన్తో కలిపేయండి. వేడిగా ఉంది కదండి కూర, మనం వేరుశనగల పలుకుల పొడి వేసాం కదా, ఆ వేడికి చక్కగా మగ్గిపోతుందండి. మళ్ళీ స్టవ్ వెలిగించి మనం దీనిని ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. రెసిపీ చూడండి ఎంత తొందరగా అయిపోయిందో కదా, చాలా ఈజీ టేస్టీగా.
ఇది కొంచెం చల్లారిన తర్వాత చూస్తే గ్రేవీ కూడా చిక్కబడుతుందండి, చాలా బాగుంటుందండి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? ఒక్క లైక్ వేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా ఏం చేయాలండి? సబ్స్క్రైబ్ చేయండి. కిందనే ఉంది కదండి సబ్స్క్రైబ్ బటన్, ప్లీజ్ క్లిక్ చేయరా? చేసారా క్లిక్? మర్చిపోతే కిందనే ఉంది కదా, సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే ఉన్న లైక్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. తర్వాత కొత్తిమీరను సన్నగా కట్ చేసి దాని మీద చల్లుకోండి. చూడండి, టేస్టీ యమ్మీ అయిన రెసిపీ మనకు తయారైపోయింది కదా. ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, ఆలోచించకుండా ఈ విధంగా చేసేయండి. వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనము సంతోషంగా ఉంటారు. Okay, bye bye, see you.